ఇరికించడానికి సత్యప్రసాద్ అనే ఒక పర్సన్ని పెట్టారు. రాజకేశి రెడ్డి సత్యప్రసాద్ కలిపి సత్యప్రసాద్ అనే వ్యక్తి రాజకేశి రెడ్డి దగ్గర డబ్బులు తీసుకుంటాడట.
హ్మ్.
అంటే రాజకేశి రెడ్డి ఏమో రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు కలెక్ట్ చేసుకొస్తాడట. అవన్నిటిని తీసుకొచ్చి ఈ సత్యప్రసాదే లీడ్ చేస్తాడట.
హ్మ్.
సత్యప్రసాద్ డిస్ట్రిబ్యూట్ చేస్తాడు ఈ అనే కోణంలో రాసి, ఆడి పేరేంటి దస్తగిరి అనేటటువంటి వాడు కనుక వివేకానంద రెడ్డి నేనే గొడ్డలతో పొడిచాను, కానీ నేను ఇప్పుడు సత్పురుషుడిని అయిపోయాను, ప్రజామోదం పొందాలనుకుంటున్నాను, అప్పుడు ఏదో పొరపాటున చేసేసాను, అంతకుముందు కూడా నా మీద క్రైమ్ కేసులు ఉన్నా సరే నేను ఈ మర్డర్ ఉద్దేశపూర్వకంగా చేయలేదు, ఎవరో నడిపించారు వాళ్ళు, ఆ నడిపించిన వాళ్ళ తరపు నేను కిరాయికి వెళ్ళి చేసిన మాట వాస్తవమే, కానీ నేను ఇప్పుడు మంచోడిని అయిపోయాను కాబట్టి మిగతా నిందితుల రహస్యాలు చెప్తాను కాబట్టి నన్ను అప్రూవర్ చేయండి అంటే అవునవును అతను అప్రూవర్ చేయండి అని సిబిఐ కూడా వాదిస్తే అప్పుడు కోర్టు అప్రూవర్గా ఒప్పుకుంది అతన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని ఆధారంగా అతనికి ఆ కేసులో విముక్తి లభించింది, జైలుకి వెళ్లకుండా బయట తిరుగుతున్నాడు అతను. అలాంటి కే విధంగానే నిన్ను కూడా చెప్తాం, నువ్వు నేరం చేశానని ఒప్పేసుకో, నువ్వే రాజకేశి రెడ్డి తరపున చేశానని ఒప్పేసుకో, వీళ్ళందరికీ డబ్బులు నేనే పంచానని ఒప్పేసుకో అని చెప్పి వాళ్ళ మనిషినే పెట్టుకొచ్చారు సత్యప్రసాద్ అనేది.
హ్మ్.
అతనికి ముందస్తు బెయిల్ అప్లికేషన్ వేసుకోమన్నారు. ముందస్తు బెయిల్ కేసు వేసుకున్నాడు. వేసుకున్నప్పుడు ఏసీబీ కోర్టు ఏముంది, ఏమయ్యా నువ్వు ఇతను నిందితుడు అంటున్నారు, నిందితుడు అని చెప్తున్నాడు అతనే, అతని జైలుకి పంపించకుండా అతని బయట తిరిపితే ఎట్టా కుదురుద్ది అని అడిగింది ఏసీబీ కోర్టు. అంటే ఇప్పుడు అతను ముందస్తు బెయిల్ అడగగానే